శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఆగస్టు నెల 2023వ సంవత్సరం మాస ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని తెలుసుకోవడంలో భాగంగా ముందుగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇక అది తెలుసుకునే ముందు మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మేషరాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం మరి ముఖ్యంగా ఏ అంశాలని వదిలేస్తే, అంటే ఏ అంశాలని మనం దూరంగా ఉంచితే, మన జీవితంలోంచి పంపించి వేస్తే ఆర్థికపరమైన అంశాల్లో మేషరాశి వారు అద్భుతమైనటువంటి ఉన్నత శిఖరాలు అందుకుంటారు అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు మనం కాస్త గ్రహగతుల్ని గనక పరిశీలించినట్లయితే మేషరాశిలో గురు రాహువులు, సప్తమ రాశిలో కేతువు, లాభస్థానంలో శని, కర్కాటకంలో రవి, సింహంలో బుధ శుక్ర కుజులు సంచరిస్తున్నారు. అయితే ఈ మాసం ద్వితీయార్థం నుంచి రవి శుక్ర కుజులు వాళ్ళ వాళ్ళ స్థానాల్లో మార్పు చేయడం మార్పు జరగడం అనేటువంటిది గమనిస్తున్నాం. అయితే ఇవన్నీ కూడా ఈ మాసం గ్రహ గతులు ఏవైతే మార్పులు ఉన్నాయో అవి మేషరాశి వారి మీద ప్రభావం చూపించబోతున్నాయి. చూపిస్తూ ఎవరికి బాగుంటుంది, ఎవరికి బాగోదు, ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మొట్టమొదట ఈ మేషరాశి వారు మరి ముఖ్యంగా లాభస్థానంలో ఉన్న శని సంచార రీత్యా ఏ పని మొదలుపెట్టినా చక్కగా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. మీరు చేసేటువంటి వృత్తి ఏదైనప్పటికీ కూడా దాంట్లో లాభం ఉంటుంది. లాభస్థానం అంటే శని మీకు ఏ పని చేసినా లాభాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. మేషరాశి నుంచి కూడా లాభస్థానాధిపతి అయినటువంటి శని తన స్వక్షేత్రంలో కుంభరాశిలో మూల త్రికోణంలో ఉంటూ మీకు దూర ప్రాంతాల నుంచి ఉన్నటువంటి స్నేహితుల రీత్యా కానీ, అలాగే జ్యేష్ఠ సోదరుల రీత్యా కానీ, మీకు మిత్రుల నుంచి కానీ బంధువుల నుంచి కానీ సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ మీ జీవితంలో అభివృద్ధికి, అలాగే మీ కుటుంబపరమైన అంశాల్లో అభివృద్ధికి, ఇలా అనేక అనేక అంశాల్లో అభివృద్ధికి పరిపూర్తి సహాయ సహకారాలు శనీశ్వరుడు మీకు అందజేయటం అనేటువంటిది ఈ మాసం కూడా జరుగుతుంది. ఇక జన్మరాశిలో ఉన్నటువంటి గురు రాహువుల సంచార రీత్యా రెండు విభిన్నమైనటువంటి ఫలితాలుంటాయి. వాటిలో మీకు మొట్టమొదటగా ఒక ఫలితం ఏమిటంటే, ఈ మాసం మీరు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి మేషరాశి వారు ఉంటారో వారికి ఈ మాసం మంచి సంబంధాలు కుదురుతాయి, అద్భుతమైన సంబంధాలు కుదురుతాయి. మీ కోరికలకు తగ్గట్టుగా, మీ అభిరుచులకు తగ్గట్టుగా మంచి సంబంధాలు కుదరటం అనేటువంటిది మంచి యోగంగా, అవకాశంగా మేషరాశి వారికి చెప్పవచ్చు. మరి ఏ విషయంలో ఇబ్బంది కలుగుతుంది అంటే, చేసే ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతుంటాయి. అంటే మనం ఎవరి కోసం అయితే బయలుదేరి వెళుతూ ఉంటామో వాళ్ళు ఆ వేళకి ఉండరు. అప్పటిదాకా ఉన్నటువంటి వ్యక్తి అప్పుడే బయటికి వెళ్ళిపోతాడు. ఇట్లా ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఎవరి కోసం అయితే ఫోన్ చేస్తామో వాళ్ళు ఊళ్ళో ఉండరు. మేము ఊళ్ళోకి వచ్చిన తర్వాత మీకు ఈ పని చేసి పెడతామని చెప్తారు. ఇట్లా కొన్ని ఆటంకాలు ఏర్పడటం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ ఆటంకాలు ఏర్పడినప్పుడు ఏం చేయాలంటే, రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు పాటించాలి. అలా పాటిస్తే మీకు ఈ ఆటంకాలు అనేవి ఉండవు, శుభ ఫలితాలు మాత్రమే ఉంటాయి. ఒకవేళ అటువంటి పనులు చేయలేకపోతే, అంటే అటువంటి పరిహారాలు చేసేటువంటి పరిస్థితి లేకపోతే, ఇంట్లోనే సులభంగా చేసుకోగలిగినటువంటి అద్భుతమైనటువంటి పరిహారాన్ని మేషరాశి వారికి ఇప్పుడు నేను తెలియచేస్తాను. అదేంటంటే, మీరు మీ ఇంట్లో వాయువ్య మూల, అంటే వాయువ్య మూల అంటే పడమరకి ఉత్తరానికి మధ్య ఉన్నటువంటి మూలని వాయవ్య మూల అంటారు. ఆ మూల ఒక గుర్రపు బొమ్మని ఉంచండి. అంటే ఒక మట్టి బొమ్మ లాంటిదైనా ఉంచవచ్చు. ఇక అది కూడా కుదరకపోతే ఒక పోస్టర్, గుర్రం ఉన్నటువంటి, లేదా గుర్రాలు, 7 గుర్రాలు కానీ ఇలా గుర్రాలు ఉన్నటువంటి ఒక పోస్టర్ని వాయువ్య మూల గనక అంటించేటట్లయితే వ్యవహార జయం కలుగుతుంది. అంటే ఏ వ్యవహారంలో అయినా సరే తిరుగులేని విజయాల్ని సాధించగలుగుతారు. ఇది మేషరాశి వారికి మాత్రం చెప్పబడినటువంటి అద్భుతమైనటువంటి పరిహారం. ఇది ఎవరు చేసినా ఏ పనైనా సరే గతంలో ఇది చేయకముందు చేసిన తర్వాత కాస్త పరీక్షించుకుంటే, గతంలో ఎన్ని పనులకు ప్రయత్నం చేశారు, ఎన్ని ఆగిపోయినాయి, ఇప్పుడు ఈ పరిహారం చేసిన తర్వాత ఎన్ని పనులు చేశారు, ఎన్ని ముందుకెళ్ళినాయి, ఎన్ని ఆగినాయి, ఒక్కసారి కనుక బేరీ చేసుకుంటే మార్పు మీకే అర్థమవుతుంది. కనుక ఈ పరిహారాన్ని మేషరాశి వారందరూ ఈ మాసం పాటించి అద్భుతమైనటువంటి విజయాలు నమోదు చేసుకోండి. ఇక్కడ మరి ఎప్పుడైనా ఉండాలి కదా ఈ పరిహారం చేసినప్పుడు అని అనుకోవచ్చు మీరు. కానీ ఈ మాసం నుంచి రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉంటుంది. 18 రెండేళ్ల పాటు మీకు తిరుగులేనటువంటి విజయాలు ఉంటాయి. ఈ కలిసి వచ్చేటువంటి కాలంలో ఆటంకాలు అధిగమించకపోతే సహజ సిద్ధంగానే కొంత విసుగు, అలాగే ఎవరైనా సరే వ్యతిరేకిస్తే సహించలేనటువంటి ఒక ఆత్మ విశ్వాసం అనుకోండి, లేదంటే ఒక రకమైనటువంటి కాంప్లెక్స్ అనుకోండి, ఇటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మేషరాశి వారికి ఆటంకాలు ఉండకుండా ఉంటే మీరు చూపించేటువంటి ప్రతిభ 12 రాశుల వారిని మించిపోతుంది. కనుక మేషరాశి వారికి పరిహారం ఇవ్వటం జరిగింది. ఇక ఇందాక మనం చెప్పాం, కొన్ని వదిలేయాలి. ఆ వదిలేసేవేంటి, ఏం వదిలేస్తే ఆర్థికంగా రాబోయే రోజుల్లో అత్యున్నతమైనటువంటి శిఖరాలు అధిరోహిస్తారు అనేటువంటి అంశాన్ని గమనిస్తే, ఫస్ట్ మొదలయ్యవలసింది ఆలోచించి పని చేయాలి. మీరు సర్వసాధారణంగా చేసేటువంటిది ఏంటంటే పని చేసిన తర్వాత ఆలోచిస్తారు. అందున మరి ముఖ్యంగా ఎప్పుడైతే జన్మరాశిలో రాహుగ్రహ సంచారం జరుగుతోందో, అలాగే రవికుజుల రవిశనుల సమసప్తక స్థితి రన్ అవుతోందో, మీరు ఏమాత్రం ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. అది ఏ విషయంలో అయినా సరే, మరి ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల్లో తీసుకునే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. కనుక మీరు ఏదైనా సరే నిర్ణయించుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయించండి, లేదా పని చేయండి. పని చేశాక ఆలోచించవద్దు. కాబట్టి మీరు ఈ లక్షణం వదిలేయాలి. అంటే పని చేశాక ఆలోచించేటువంటి అనేటువంటి లక్షణం వదిలేయాలి. మరి ఇంకొకటి వదిలేయాల్సినటువంటిది ఏమిటంటే పొగడ్తలు. ఎవరైనా సరే మీ పక్క నుండి అనవసరంగా పొగుడుతూ ఉంటే వాళ్ళని వదిలేయండి. ఇవి రెండు మీరు ప్రయత్నపూర్వకంగా వదిలివేయవలసినటువంటిది. ఇక మరి ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన విషయం కూడా మేషరాశి వారికి చెప్పాలి. ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు జరిపేటప్పుడు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి విషయంలో క్యాలిక్యులేటివ్గా ఉండేటువంటి మేషరాశి వారు ఈ మాసం కొన్ని సందర్భాల్లో నిర్లక్ష్యం వహిస్తారు. అతీకాక కొంత ఇగోకి పోయేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కనుక ఈ మాసం ఇగోని వదిలేయాలి. ఈ మూడు అంశాలని వదిలేస్తే మీరు రాబోయే రోజుల్లో ఈ మాసం నుంచి లెక్క పెట్టుకుంటే ఆర్థికంగా మిమ్మల్ని ఎదిగేటువంటి క్రమంలో, అంటే మీరు ఎదిగేటువంటి క్రమంలో మిమ్మల్ని ఆపటం ఎవ్వరి తరము కాదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. అలాగే నేను చెప్పిన పరిహారాన్ని చేయండి. ఇక ఈ మాసం గ్రహ గతుల రీత్యా మేషరాశి వారికి అన్ని రంగాల్లో, ఆర్థిక రంగంలో, వృత్తి రంగంలో, విద్యా రంగంలో, అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రంగంలో, ఏ రంగంలో వాళ్ళకైనా చాలా బాగుంది. కోర్టు తీర్పులు కూడా మీకు అనుకూలంగానే వస్తాయి. కానీ ఈ తీర్పులు వచ్చే చోట కూడా ఇందాక నేను ఒక మాట చెప్పాను, అనవసరమైన పట్టుదలలకు పోవద్దు. అంటే కోర్టు తీర్పు ఈ మాసం ఉందనుకోండి, బయటే మనం రాజీ పడదామని ప్రత్యర్థి చెప్తే నీతో నాకు రాజీ ఏంటి, అనవసరం అని అనొద్దు. అది ఆ రాజీ ఏదైతే ఉందో అది దగ్గరగా ఉంటే మాత్రం రాజీ పట్టమే మంచిది.
అప్పుడు మీకు ఆర్థికంగా అత్యంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అది మీకు మిమ్మల్ని ఆర్థికంగా నష్టపెట్టేదైతే రాజీ పడాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా బాగు చేసేదైనా కూడా మీరు కొంత ఇగోకి పోయి కనుక ముందుకెళ్ళేటట్లయితే కొంత నష్టాలు వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే మేషరాశి వారికి అన్ని రంగాల్లో బాగుందని చెప్పాం. అలాగే స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో చక్కటి వాతావరణం ఏర్పడుతుంది. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటారో స్త్రీలైనా పురుషులైనా వాళ్ళకి సంతాన యోగ్యమైన కాలం ఇది. చక్కటి సత్సంతానం కలుగుతుంది. అటువంటి గ్రహగతి నడుస్తుంది కనుక సంతాన యోగ్యమైన కాలంగా కూడా చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ మేషరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఒక జాగ్రత్త పాటించాలి. అదేంటంటే మీ జీవిత భాగస్వామి గారు కానీ లేదా మీ తండ్రి గారికి కానీ కొంచెం అనారోగ్య సూచనలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అది కూడా మేషరాశి వారు ఎవరైతే 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మేషరాశి వారు నేను చెప్పిన పరిహారాలని పాటించి చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.